హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ ఏంటిది ఏదో ఎక్కడ ఉంది సునీత ఈరోజు అనుకుంటున్నారా? సో ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుందండి. ఇక్కడ అంటే పోలీస్ అకాడమీ ఉంటుంది కదా, అప్పా జంక్షన్ చాలామందికి తెలిసి ఉంటుంది హైదరాబాద్లో ఉండేవాళ్ళు. సో అక్కడ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర అమ్మవారి టెంపుల్ ఉంటుంది, మహంకాళి అమ్మవారి మైసమ్మ తల్లిది. సో ఎంత అదృష్టం ఉంటే ఇట్లా మనకి ఇలాంటి అవకాశం దొరుకుతుంది చెప్పండి, అమ్మవారి సేవ చేసుకోవడం అనేది. సో మేము వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ మంచిగా అమ్మవారి సేవ చేసుకొని వస్తామండి. సో ఈరోజు సండే అనమాట. సండే రోజు పొద్దునే గుడికి వచ్చాము. బట్ ఇక్కడ ఎవ్రీ సండే ఒక లేడీ ఆమె వచ్చి ఇదంతా డోర్ ఓపెన్ చేసి క్లీనింగ్ చేస్తుంది అనమాట. అట్లా వస్తే ఇంకా లోపల నుంచి మంచిగా క్లీనింగ్ చేస్తామండి. సో ఈరోజు ఏందో మరి రాలేదు, 9 o'clock వచ్చాము అయినా రాలేదన్నమాట తను. ఇంకా ఏ ఆప్షన్ లేదు మాకు కాబట్టి మేము ఇంటి దగ్గర నుంచి వాటరు, పసుపు, కుంకుమ, పిండి అన్నీ తీసుకొస్తా అనమాట నేను. తీసుకొచ్చి ఇంకా ఒకవేళ వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు కలిసి మొత్తం క్లీన్ చేస్తాము. వాళ్ళు లేకపోతే ఇంకా మాకు ఆప్షన్ లేదు, కీ ఉంటుంది కాబట్టి గడప వరకు కడిగి ఇక్కడ మాకు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు నీళ్ళు పోసి కొంచెం ఇలా చల్లేసి ఆ గడపకంతా మంచిగా పసుపు కుంకుమ రాసి మంచిగా బొట్టు పెట్టేస్తాము. అట్లాగే ఇక్కడ ముందు మరీ బోసిగా ఎందుకు ఉంచడం అని ఒక్క వరకు అయితే మంచిగా కొంచెం వరకు ముందు వరకు కడిగేసి ముగ్గు కూడా వేస్తామన్నమాట. అలాగే ఫస్ట్ కొంచెం ఊడ్చేస్తాము. లోపలే చీపురు అవంతా లోపలే పెట్టుంటారు. బయట కొంచెం మనం వేపాకులు తీసుకొని దాంతో ఇక్కడంతా ఊకేసాం అనమాట. మంచి చెత్త అది ఇది ఉంటుంది, ఎందుకంటే వీక్లీ వన్సే వస్తారు వాళ్ళు. బట్ ఈసారి ఏదైనా బిజీ ఉంటే రాలేదో తర్వాత వచ్చారో తెలియదు. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే లేరనమాట. కొంచెంసేపు చూసాము, ఇంకా లేకపోయేసరికి మేమే వాటర్ పోసేసి క్లీన్ చేసేసామండి. క్లీన్ చేసేసి మంచిగా ముగ్గు అవి కూడా పెట్టేశాను. సో ఇక్కడ వచ్చి అమ్మవారి పాదాలు ఉంటాయి అన్నమాట. ఈ పాదాలు కూడా పసుపు రాసి మంచిగా బొట్లు పెడతారు వాళ్ళు. సో నేను కూడా వచ్చిన ప్రతిసారి ఇక్కడ మంచిగా పసుపు రాసి బొట్లు అవి పెడతా అనమాట. చూడండి పాదాలు ఎంత బాగున్నాయో, చిన్న చిన్న పాదాలు భలే ముద్దుగా ఉన్నాయి కదండి, చిన్న పిల్లల పాదాలు ఉన్నట్టున్నాయి. సో బాగా అనిపిస్తుంది ఇట్లాంటి సేవ అనేది చేసుకోవడం అనేది మనకు అదృష్టమే కదా. ఎప్పుడు మనకు అంటే ఇక్కడ వేరే టెంపుల్లో చాలా వరకు మనం చేసుకోలేము, ఆల్రెడీ వాళ్ళే చేసి ఉంటారు కాబట్టి. ఇక్కడ మాకు మంచి ఆప్షన్ ఉంటుందండి ఆ సేవ చేసుకోవడం అమ్మవారికి. కొంచెమన్నా మన తోచినట్టుగా కొంచెమన్నా మనకు మంచి తృప్తిగా అనిపిస్తుంది అనమాట. మన చేత్తో మనం చేసుకొని అన్నీ అలంకరించుకొని పూజ చేసుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది చెప్పండి. సో నాకు అదే ఫీలింగ్ అనమాట. సో ఇదంతా పాదాలంతా కడిగేసి మంచిగా ముగ్గులు పసుపు రాసి పాదాలకి మంచిగా బొట్లు అయితే పెట్టేశాను. సో ఇదంతా అమ్మవారి పాదాల దగ్గర ఇది ఎదురుగా పెట్టుంటారనమాట.
చూస్తే ఖాళీ పసుపు.
సో ఇక్కడ ఆషాఢంలో అట్లా బోనాలు కూడా చేస్తారండి. సో మేమైతే ఎప్పుడన్నా అనుకున్నప్పుడు మొక్కుకున్నప్పుడు సండేస్ అలా వచ్చి పొద్దున్నే మొక్కు తీర్చుకుంటూ ఉంటాము. సో, ఓపెన్ ఉంటే చాలా అంటే చాలా బాగుండేది. బట్ ఓపెన్ లేదనమాట. లోపల అమ్మవారి చిన్న విగ్రహం ఉంటుంది. బావుంటుందండి. బట్ ఎవ్రీడే ఉంటే ఇంకా బావుండు. ఎవ్రీడే ఇక్కడ ఒకరు ఎవరైనా మెయింటైన్ చేస్తే బావుండు. బట్ ఎవరు చెయ్యరనమాట. ఓన్లీ సండేస్ వచ్చి దీపం పెట్టి ఎళ్ళిపోతారు. సో, మేము కూడా సండేసే వస్తాము ఎప్పుడన్నా. ఇంకా ఫైనల్‌గా నేనైతే పువ్వులవి తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి. మందార పూలు బాగా కాస్తున్నాయి కదా కింద. అవన్నీ తీసుకొచ్చి గడపకి ఇక్కడ అమ్మవారి పాదాలకైతే మంచిగా పూలు పెట్టి అలంకరించిస్తా ఉన్నానండి. సో, నాకు చాలా ఇష్టం అమ్మవారి సేవ చేయడము, ఇక్కడ ఇట్లా గుళ్ళలకెళ్ళి సేవ చేయడం అనేసి. సో, మీకు కూడా అంతేనా అండి? అలా ఇష్టపడతారా? కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్‌ని అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను కొంచెం నా ఛానల్ అనేది కొంచెం రీచ్ అవుతుంది. సో, ఇంకా అదంతా క్లీనింగ్ అయిపోయి అదంతా చేసిన తర్వాత పూలమాల తీసుకొచ్చామనమాట ఒకటి. ఇంకా లోపల పెడితే బావుండు. బట్ అది కొంచెం అనిపించింది నాకు. ఈరోజు ఓపెన్ చేస్తే బావుండే. ఈరోజు ఎందుకు రాలే వాళ్ళు అని చాలా ఫీల్ అయ్యా అనమాట. వస్తే బావుండు కదా! వస్తే బావుండు కదా! నేను మొత్తం పూజ అయిపోయి ఇంటికొచ్చే వరకు నేను అదే ఆలోచిస్తున్నాను. అయ్యో! వస్తే బావుండే మొత్తం క్లీన్ చేసి వెళ్ళిపోయేవాళ్ళం. అంతకుముందు ఒకసారి వచ్చానండి. మొత్తం వాళ్ళు ఉండే అనమాట. అప్పుడే వచ్చారు. సో, అందరం కలిసి మంచిగా లోపల అమ్మవారి విగ్రహంతో సహా మంచిగా క్లీన్ చేసి అన్నీ మంచిగా అలంకరించి వచ్చామనమాట. సో, ఇంకా కోడిపుంజు మొక్కు ఉండే అండి. అంటే మాకు ఇక్కడ హైదరాబాద్‌లో మనకు నాటుకోళ్ళు అంత పెద్దగా ఏడ దొరికితే మేము ఆ చికెన్ అంటే బ్రాయిలర్ కోడియే తీసుకొచ్చి మొక్కు తీర్చుకుంటూ ఉంటాము. సో, అది కూడా అక్కడ పెట్టించి మొక్కిస్తా ఉన్నామనమాట. ఇంకొక కొబ్బరికాయ కొట్టేసి, ఇంకా నేనైతే బెల్లమన్నం నైవేద్యం వండుకొచ్చాను. ఇంకా ఆప్షన్ లోపలైతే పెట్టే ఆప్షన్ లేదండి. ఇంకా బయటనే కొంచెం ప్లేట్‌లో తీసి లోపల గడప నుంచి లోపలికి పెట్టడానికి ట్రై చేస్తా అనమాట. సో, ఒక అమ్మవారికైతే బెల్లమన్నం చాలా ఇష్టం. మా సైడ్ అయితే బెల్లమన్నం పెడతారనమాట. సో, అట్లా నేనైతే ఈరోజు బెల్లమన్నం అయితే వండుకొచ్చాను. నేను మోస్ట్‌లీ ఎక్స్‌పెక్ట్ చేశానండి లోపల ఓపెన్ ఉంటుంది. మనం లోపలికెళ్ళి మంచిగా పూజ చేసుకొని రావచ్చు అనుకోని. బట్ ఈసారి అది కుదరలేదు. బట్ ఈ విధంగా అయినా నేను అమ్మవారి సేవ చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనమాట. సో, ఎంత అదృష్టం ఉంటే ఇలాంటి సేవ చేయడం కూడా మనకు దొరుకుతుంది చెప్పండి. నేనైతే ఫుల్ హ్యాపీ. సో, ఇంకా కోడి కోసుకొచ్చాం కదండీ! 2 కేజీస్ అట్లా ఉండే అనమాట. సో, 1 కేజీతో నేను నార్మల్ రైస్ ఉంటుంది కదా ఇంట్లో రెగ్యులర్‌గా తినే సోనా మసూరి, దాంతోనే చికెన్ దమ్ బిర్యానీ ఈరోజు వేరే స్టైల్‌లో ఓన్లీ దమ్ స్టైల్‌లో చేసుకుంటున్నాను. మొత్తం ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్‌గా పైన మొత్తం గ్రీనర్‌గా మనకు ఆకుకూర తోట ఉన్నట్టే ఉంది కదా! కొత్తిమీర, పుదీనా అవన్నీ మంచిగా వేసాననమాట పైన. ఇంకా దమ్‌కి పెట్టేస్తాను. అది ఒక 40, 50 మినిట్ ఒక దగ్గర దగ్గర 1 అవర్ వరకు ఉంచేస్తాను సిమ్‌లోనే. కింద పెనం పెట్టి పెట్టేసాననమాట. సో, ఇంకా నెక్స్ట్ వచ్చి చికెన్ ఫ్రై చేస్తాను. చికెన్ ఫ్రై కూడా కొంచెం చికెన్ ఉండింది. అది కేజీ, ఇది కేజీ కాబట్టి కొంచెం చికెన్ ఫ్రై, కొంచెం అది మరి అదే ఇదైతే ఇదైపోతుంది కాబట్టి. సో ఇంకా ఫైనల్గా మన బిర్యానీ కూడా అయిపోయింది. సో బిర్యానీ క్యాప్ సరిగా లేకపోయి బయట నుంచి గాలి పోతుందంటే ఖచ్చితంగా మనం కొంచెం గోధుమ పిండి తీసుకొని సైడ్కి అంతా పెట్టామనుకోండి, గాలి పోకుండా మంచిగా దమ్ అవుతుంది. సో ఈరోజు నేను ఇది జ్యోతక్క దగ్గర తీసుకున్నాను, బిర్యానీ హండీ అంటారు దీన్ని కదా. సో దీన్ని కొంచెం క్యాప్ సైడ్కి మొత్తం క్లోజింగ్ ఓపెన్ ఓపెన్ ఉండిందనమాట. సో పిండి పెట్టేశాము. సో బాగుండిందండి. అంటే మరీ ఆ బిర్యానీ మాతో బాస్మతి రైస్తో చేసినంత టేస్ట్ లేకపోయినా ఓకే ఓకే ఉండిందనమాట. సో మా పిల్లలకి దీనికంటే అదే నచ్చింది. నేను ఏదన్నా ట్రై చేద్దాం, రెగ్యులర్గా అదే ఎందుకు, ఇది కూడా ఒకసారి ట్రై చేద్దామని ఇలా చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇది చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై చేసేసాను. సో సూపర్ ఉండింది ఆ చికెన్ ఫ్రై కూడా. అంటే మరీ వాటర్ వేయకుండా ఓన్లీ మ్యాగ్నేట్ చేసి మంచిగా ఆయిల్ మీదనే ఫ్రై అవ్వనిచ్చేసాను. లైట్ గ్రేవీ ఉంటుంది, మంచి ఫ్రై ఫ్రై ఉంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది ఇట్లా చేస్తే. నేను రెగ్యులర్గా పులుసు పెడతాను, దొరికింది ఛాన్స్ అని ఇలా పెట్టుకున్నాను. నాకు ఇట్లానే ఇష్టం అండి. సో ఇది బిర్యానీ అనమాట. ఇంకా దీన్ని కింద నుంచి ఓపెన్ చేయాలి కదండి, గిన్నె కొంచెం కింద అడుగు నుంచి తీసేసరికి కొంచెం పైన ఎక్కువ వైట్ అయిపోయింది, కింద అది అయిపోయింది అనమాట. వేరే దాంట్లో పోసామనుకోండి అప్పుడు పర్ఫెక్ట్ ఈక్వల్ ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్.